ఈశ్వరుడి గురించి మననం చేసుకుంటూ పదార్థ స్వీకారం చెయ్యాలి. మీరు ఒక విషయం ఆలోచించండి, మీరు ఈశ్వరుడికి నైవేద్యం చేస్తున్నారు కదా, మీరు ఈశ్వరుడికి నైవేద్యం చేసేటప్పుడు ఉచ్ఛిష్టాన్ని నైవేద్యం చేస్తారా? ఎంగిలి నైవేద్యం పెట్టం మనం శాస్త్రంలో. ఎంగిలి నైవేద్యం పెట్టకుండా ఉండాలి అంటే ఒక్కటే ఒక్క మార్గం ఉంటుంది. మీరు ఇతపూర్వం ఆ పదార్థాన్ని ఇంకోళ్ళు తినలేదు అన్నది నిశ్చయం చేసుకుని తినగలిగితేనే మీరు తినాలి. మీకు అలా నిశ్చయం కాదు అని అనుకున్నారనుకోండి, మీరు అలా తినడానికి వీలు లేదు, శాస్త్రం అంగీకరించదు. నేను వేద హృదయాన్ని చెప్తున్నాను, మీరు కాదు ఎవరైనా అంతే. ఒక అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న వ్యక్తి హోటల్కి వెళ్ళి తిన్నాడు అనుకోండి, మొట్టమొదట వేసినటువంటి ఇడ్లీ వాయి తీసుకొచ్చి మీకు పెట్టరుగా, అతను శౌచంతో తీసుకొచ్చి మీ పళ్ళెంలో పెట్టడుగా. మీరు ఈశ్వర నివేదన చెయ్యడానికి యోగ్యమైన రీతిలో కూర్చుని నివేదన చెయ్యలేరుగా. మరి మీరు ఎలాగా తీసుకుంటున్నారు పదార్థం హోటల్లో? ఎక్కడ పడితే అక్కడ నిలబడి టీ ఎలా తాగుతున్నారు? ఎక్కడ పడితే అక్కడ నిలబడి కాఫీ ఎలా తాగుతున్నారు? ఆత్మవంచన కాదా అది? అదే దీక్షితులు ప్రవర్తించవలసిన విధానం. ఆ పాటి చేతకాందానికి దీక్ష ఎందుకు? అసలు తీసుకోకుండా ఉంటే గొడవ వదిలిపోతుంది. అంత చేతకాని వాడికి దీక్ష ఎందుకు? దీక్ష చేశామని చెప్పి దీక్షా భంగం చేసి పది మందిని పాడు చేయడం ఎందుకు? ఇలా చెయ్యొచ్చని మిగిలిన వాళ్ళు అనుకోరు. నేను వారిచ్చినది చదివి పొంగిపోయాను. దండపాణి గురుస్వామి గారు ఎవరినైనా తనతో యాత్రకి తీసుకుని వెడితే వంట బ్రాహ్మణులను పెట్టి వండించి అందరూ కలిసి తినేటప్పుడు ఒక పంక్తి అయ్యాక రెండో పంక్తి వేస్తారు. అప్పుడు మొదటి పంక్తి తిన్న ఉచ్ఛిష్టం రెండో పంక్తికి రాదా అని మీకు అనుమానం రావచ్చు. మహానైవేద్యం పెట్టి పెట్టాలి. అందుకే దీక్షితులు అందరినీ పంక్తిలో కూర్చోబెట్టి పెడుతున్నారనుకోండి, ముందు ఈశ్వరుడికి మహానైవేద్యం చేసేసి ప్రసాదంగా మీకు పెట్టాలి. అప్పుడు ఒక పంక్తి తర్వాత రెండో పంక్తి తిన్నా, రెండో పంక్తి తర్వాత మూడో పంక్తి తిన్నా ఇంకది ప్రసాదమే. మొన్న శారదా నవరాత్రుల్లో ఇక్కడ నారాయణ సేవ చేశారు. చేసినప్పుడు పదార్థాన్నంతటినీ అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చి అమ్మవారికి నివేదన చేసిన తర్వాత నైవేద్యం పెట్టారు. అందరికీ నారాయణ సేవ చేశారు. అంటే మొదటి పంక్తిలో తినండి, ఎనిమిదో పంక్తిలో తినండి, పన్నెండో పంక్తిలో తినండి, మీరు ఈశ్వర ప్రసాదమే తింటున్నారు. మీరు హోటల్లో ముందు వేసినటువంటి ఇడ్లీ ఎవరు తిన్నారో ఎవరికి తెలుసు? అప్పుడు ఇది ఉచ్ఛిష్టం. ఉచ్ఛిష్టాన్ని పట్టుకెళ్ళి దీక్షితుడైన వాడివి అక్కడికి వెళ్ళి హోటల్లో కూర్చుని మాలకి నైవేద్యం పెడతావా? పెట్టి తింటావా నువ్వు?
శాస్త్రం అంగీకరించినవి రెండే. ప్రాణం పోతుంది, నేను అలివిమాన్య పరిస్థితిలో చిక్కుకుని ఉండిపోయాను, ఏం చెయ్యాలి అన్న పరిస్థితి ఏర్పడితే మినహాయింపు రెండిటికే ఉంది. ఒకటి పండు, రెండు పాలు. వీటికి దోషం రాదు. రాశిలోంచి ఓ పండు తీసి పది పళ్ళంతకు ముందు తిన్నా, పదకొండో పండు మీరు తిన్నా దానికి ఉచ్ఛిష్ట దోషం పట్టుకోదు. అలాగే పాలకి ఉచ్ఛిష్ట దోషం ఉండదు. పాలు తీసుకోవచ్చు, పండు తీసుకోవచ్చు. వినా అది కూడా ఆ రెండు కూడా కూర్చుని మాత్రమే తీసుకోవాలి తప్ప అసలు నిలబడి తీసుకోవడం అనేటటువంటిది శాస్త్రంలో లేనే లేదు. ఎందుకో తెలుసా అండి? ద్వైపములు అంటుంది వేదం. ద్వైపం అంటే రెండుగా రెండంచెల మీద తీసుకుంటాయి కొన్ని ప్రాణులే. ఒకటి కోతి, రెండు ఏనుగు, మూడు మనుష్యుడు. వీళ్ళు ముందు చేత్తో పట్టుకుని తర్వాత నోట్లో పెట్టుకుంటారు. చేత్తో పట్టుకుని నోట్లో పెట్టుకునేటటువంటి ప్రాణులలో మళ్ళీ ఉత్కృష్టమైన ప్రాణి మనుష్యుడు ఎందుకయ్యాడంటే కూర్చుని స్వీకరిస్తాడు. నిలబడి స్వీకరించడం అసలు శాస్త్ర విరుద్ధం. నిలబడి తినడం అన్నది లేదు, కూర్చునే తింటారు. కాబట్టి ఎక్కడో ఎవరో ఎప్పుడో ఏదో తిన్నారండి, అలా పెట్టారండి, దోషం అది. ఎవరో ఏదో చేస్తే అదేదో కర సత్యమైపోయేది, కరెక్ట్ అయిపోయింది ఏం కాదు, అది తప్పే. అది ఎవరో చేస్తే ఒప్పుకోవడానికి ఏం లేదు. నేనే చేసినా మీకు ఎప్పుడైనా నేను నిలబడి తింటూ కనపడ్డాను అనుకోండి, కోటేశ్వరరావు గారు తిన్నారు కాబట్టి అని మీరు అనకూడదు. కోటేశ్వరరావు గారు ఈ పూట ఈ క్షణంలో తప్పు చేసి ఉన్నాడు అని మీరు అనవలసి ఉంటుంది, అంతే. అంతే. నేను ఎప్పుడైనా నిలబడి తింటే ఆ పూట నేను తప్పు చేసిన వాడను అంతేకాని నేను ఒప్పు చేసిన వాడను కాను. ప్రాయశ్చిత్త కర్మలు ఎంత భయంకరంగా ఉంటాయో తెలుసా అండి దోషం చేస్తే. కాబట్టి ఆహార పదార్థ స్వీకారం అనేటటువంటిది అత్యంత పవిత్రంగా ఉండాలి. నేను మీకు ఇంకొక విషయం మనవి చేస్తున్నాను. మీరు నేను చెప్పింది అబద్ధము అనుకుంటే మీరు వెళ్ళి వేదమంత్రాలని పరిశీలనం చేయండి. యజమాని అంటే పురుషుడు బయటికి వెళ్ళి ఏదైనా కష్టపడి ద్రవ్యాన్ని తీసుకొచ్చి రాజద్వారాన్ని దాటి లోపలికి వచ్చాడు అనుకోండి, జేబులో పెట్టుకుని, ఆ డబ్బు ఎవరిదో తెలుసా? మీది కాదు, మీ ఇల్లాలిది. శాస్త్రంలో మీ ఇంటిలో ఉన్న సమస్త ఐశ్వర్యము ఆవిడిది, ఆవిడ యజమానురాలు. అందుకే ఇల్లాలు అంటారు. ఇల్లాలు అంటే ఇప్పుడు మా ఇంట్లో కుర్చీలు ఉన్నాయి, నావి కావు శాస్త్రంలో, అవి నా భార్యవి. నేను సంపాదించినా కూడా నేను జేబులో పెట్టుకుని గడప దాటి లోపలికి రాగానే అది ఆవిడదే.
మా ఆవిడికి చెప్తే ఇవ్వనివ్వదండి అని నేను పదివేల రూపాయలు తీసుకెళ్లి బీరువాలో జాగ్రత్తగా ఒబ్బిడిగా దాచి మళ్ళీ మా ఆవిడికి తెలియకుండా పదివేలు పట్టుకెళ్ళి ఎవరికో ఇచ్చారనుకోండి ఉపనయనం చేసుకోమని. ఇప్పుడు ఆ పుణ్యం నా ఖాతాలో పడుతుందా మా ఆవిడ ఖాతాలో పడుతుందా అంటే వేదం ఏం చెప్పిందో తెలుసా? ఇద్దరికీ సగం సగం అంది. ఆవిడ డబ్బే పట్టుకెళ్ళి ఇచ్చావు. ఆవిడ ఒప్పుకుందా ఒప్పుకోలేదా వేరు, గడప దాటి లోపలికి వెళ్ళావు ఆవిడిది. బయట పెట్టి లోపలికి వెడతానని అంటావేమో, నువ్వు లోపలికి వెళ్ళి బయటికి వచ్చావు. కాబట్టి అన్నీ ఆవిడవే, ఇల్లాలివే. ఆవిడ స్థానం లక్ష్మీ స్థానం అండి మీ జీవితంలో, గృహస్థాశ్రమంలో. అందుకే పీటల మీదకి నడిచి మగవాడెడతాడు, ఆడది పీటల మీదకి నడిచి రాకూడదు. ఆడపిల్ల ఎంత లావుగా ఉండనివ్వండి, నడిచి పీటల మీదకి రాకూడదు. ఎందుకంటే ఆయన జీవితంలోకి లక్ష్మి, లక్ష్మి నడిచి రాదు. లక్ష్మి అంటేనే పెద్ద ఐశ్వర్యం. ఆవిడ నడిచి రావడం ఏంటి? ఆవిడ తామర పువ్వులోనే వస్తుంది. అందుకే మేనమామలు తామర పువ్వు లాంటి గంపలో పెట్టి ధాన్యం పోసి కూర్చోపెట్టి తెచ్చి పీటల మీద పెడతారు. కాపరానికి తీసుకెళ్లేటప్పుడు అతనికి వాహనం లేకపోతే ఉత్కృష్టమైన సేవ ఏమిటో తెలుసా అంటే, మీకు కారు ఉంటే కొత్తగా కాపరానికి వెళ్ళే వాళ్ళకి కారు ఇవ్వాలి, తీసుకెళ్ళవా మీ ఆవిడ్ని కాపరానికి అని. వాహనంలోనే తీసుకెళ్ళాలి కాపరానికి. మొట్టమొదట ఇల్లాల్ని తీసుకెళ్లేటప్పుడు మొట్టమొదటి చెప్తాడు, జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడే చెప్తాడు, ఇక నీవు యజమానురాలివి ఇంటికని చెప్తాడు. అన్నీ ఆవిడవి. ఆవిడికి మీరు అగ్ని సమక్షంలో ఒక మంత్రం చెప్పి ఆవిడ్ని స్వీకరించారు. ధర్మ